హాయ్ ఫ్రెండ్స్, నా పేరు సలీం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో చాలామంది అంటే చాలామంది నాకు కామెంట్ చేయడం జరుగుతుంది, అన్న మా పాన్ కార్డు అప్లోడ్ చేస్తుంటే అప్లోడ్ కావట్లేదు, మరి ఎలా అన్న అని చెప్పి చాలామంది కామెంట్ చేశారు. అవునన్నా, పాన్ కార్డ్ అనేది అప్లోడ్ అవ్వట్లేదు, మీ ప్రాబ్లమే కాదు, సేమ్ నా ప్రాబ్లం కూడా అదే. దాని గురించనే నేను ఇన్ని రోజులు ఈ వీడియో చేయలేదు. అయితే నాకు క్లారిటీ లేదన్నట్టు దాని గురించనే నేను కూడా ఈ వీడియో చేయలే. ఫైనల్గా ఏంటంటే నేను నా పాన్ కార్డ్ని నేను అప్లోడ్ చేస్తుంటే ఏంటంటే నాకు పాన్ వెరిఫికేషన్ ఫెయిల్ అని చెప్పేసి ఈ విధంగా ఏంటంటే ఎర్రర్ రావడం జరిగింది. అయితే నేను కనుక్కున్నాను దేనివల్ల ఈ ప్రాబ్లం వస్తుందని కనుక్కుంటే, యాక్చువల్గా ఏంటంటే UANలో ఎలాగైతే మన డీటెయిల్స్ ఉన్నాయో పాన్ కార్డులో కూడా అదే విధంగా ఉండాలి. అయితే చాలామందికి ఏంటంటే ఫాదర్ నేమ్ అనేది సర్ నేమ్ తర్వాతకి ఉండి ఫాదర్ నేమ్ ముందు ఉండడం వల్ల ఈ ప్రాబ్లం వస్తుంటుంది. అయితే నాది కూడా మా father name surname father name ముందుండి సర్నేమ్ అనేది తర్వాతకు ఉండడం వల్ల ఈ ప్రాబ్లం వచ్చింది. అయితే నేనేం చేశానంటే పాన్ కార్డ్ కరెక్షన్ చేసుకున్నాను. ఫైనల్గా ఏంటంటే 20 డేస్ తర్వాత నా పాన్ కార్డ్ అనేది కరెక్షన్ అయిపోయింది. అయితే నేను ఊరికే ఒకటికి నాలుగు సార్లు నేను అప్లోడ్ చేయడం వల్ల ఏంటంటే నాకు ఈ విధంగా కూడా temporary problem at PAN service అని చెప్పేసి ఈ విధంగా నాకు రావడం జరిగింది. అయితే నేను EPFOకి మెయిల్ కూడా చేయడం జరిగింది. అయితే నాకు కరెక్షన్ అయిపోయిన తర్వాతకి ఏంటంటే నేను మళ్ళీ అప్లోడ్ ఒకసారి చేసి చూశాను. చూస్తే ఏంటంటే error while PAN authentication could not send message అని చెప్పేసి ఈ విధంగా రావడం జరిగింది. అయితే నాకు కూడా అర్థం కాలేదు ఏంది ఇది అని చెప్పేసి నేను EPFOకి చాలా మెయిల్స్ చేశాను. మెయిల్ చేస్తే ఏంటంటే ఫైనల్గా వాళ్ళు నాకు ఒక మెయిల్ వాళ్ళు రిప్లై ఇవ్వడం జరిగింది. టెంపరవరీ ఏంటంటే ఈ సర్వీస్ ఇంకా అప్గ్రేడ్ చేయడానికి అని చెప్పేసి వీళ్ళు టోటల్గా ఏంటంటే ఈ సర్వీస్ అనేది మరి ఆపేయడం జరిగింది. దాని గురించి అనే మీకు ఎవరికి కూడా పాన్ కార్డ్ అనేది ఈ మధ్యలో అంటే ఒక 1 మంత్ నుంచి పాన్ కార్డ్ అనేది అప్డేట్ కావట్లేదు. మీరు ఏం వరి అవ్వాల్సిన అవసరం లేదు, వాళ్ళు ఇంకా దాన్ని అప్డేట్ చేస్తున్నారు ఆ సర్వీస్ని, కాబట్టి ఇలాంటి ఎర్రర్ వస్తుంది. ఫ్రెండ్స్ చూడండి, ఈ పాన్ కార్డు నేను కరెక్షన్ చేసుకున్నాను. మీది కూడా ఏదైనా తప్పులుంటే కరెక్షన్ చేసి పెట్టుకోండి. ఎలాగైతే ఈ ప్రాబ్లం సాల్వ్ అవుతుందో నేను ఇంకో వీడియో చేసి అప్లోడ్ చేస్తాను. చాలామంది కామెంట్ చేశారు, వాళ్ళ కామెంట్కి ఆన్సర్ దొరికిందని ఆశిస్తున్నాను. ఫ్రెండ్స్, ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్లో రాయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, ఈ వీడియోని వేరే వాళ్ళకి షేర్ చేయండి. Thank you so much.